మనకు ఎవరు నాసుతో మనం ఎవరి జోలికి పోం, కానీ మన జోలికి వస్తే మాత్రం ఆత్మరక్షణ. అందుకే ఈరోజు మిమ్మల్ని చూశాను, చాలా సంతోషంగా ఉంది. మంచి ఎండ. దయచేసి.
వివేకానంద రెడ్డిని మధ్యలో దూరి చంద్రబాబు నాయుడు చెప్తే నేను బీటెక్ రవి మధ్యలో దూరి దూరి చంపినామట. అది ఎట్లా దూరింటాం నాయన అని మేము ఇక్కడ హత్యలు చూసాం, కేసులు చూసాం, పరిస్థితులు చూసాం. ఇటు దూరే చూడలేం మేము మధ్యలో. మీ ముఖం వీడు ఒకడు వచ్చాయి. ఇక్కడ మా అన్న చెప్తున్నాడు నారాయణ రెడ్డి, చెప్పు తీసుకొని కొడతాం సుధీర్ ఎక్కువ మాట్లాడుతున్నా. సిగ్గులే మీకు? మరి అవినాష్ నీకు సిగ్గులేదా? సొంత అక్క చెబుతోంది, మరొక అక్క చెబుతోంది సునీత, హంతకులకు సీట్లు ఎట్టిచ్చారని. జగన్ రెడ్డి నీ ముఖానికి నువ్వు ఎందుకు సీట్లు ఇచ్చినావు? ఎందుకు ఇచ్చినావు సీటు? మా భూపేశ్ను గెలిపించే బాధ్యత మీకు అందరికీ ఉందా లేదా? ఉందా? ఎందుకు గెలిపించాలా? ఎందుకు గెలిపించాలా చెప్పంటారా? అవినాష్ రెడ్డి అంటూ వస్తే పాపం షర్మిలమ్మను హత్య చేసిన ఆశ్చర్యంలే. అటువంటి దరిద్రుడు ఆలోచన. పాపం లేడీస్ మొత్తుకుంటారు. ఇంకొద్ది బద్వేలు చూసా స్టార్టింగ్ లో. ఇటువంటి క్యారెక్టర్ వాళ్ళు అవసరమా? ఏంది ఇది? నేను కూడా ఎన్నిసార్లు మైక్ పట్టుకొని చెప్పినా, ఢిల్లీ పోయి చెప్పినా, చంపితే మా బీజేపీ తరఫున ఒక భారతీయ జెండా కప్తారని. నేను భయపడే వాళ్ళైతే నేను ఒంటరిగా తిరిగినా మీరు కనుక్కోండి కావాలంటే. కాకపోతే సమస్యను బట్టి బాధాకరం ఉన్నా కూడా నేను దిగమింగుకొని బతికినా. ఎందుకు బీజేపీలో చేరినా అంటే బీజేపీ పార్టీ శ్రీరామ రక్ష లాంటిది. లేకుంటే నా పరిస్థితి ఇంత దూరం రాదు. దాన్ని గుర్తించే నేను లోకల్ బాడీ ఎలక్షన్లు కంటెస్ట్ చేయడం కానీ, స్థానిక పరిస్థితులుగా ఎక్కడో బద్వేలు ఉప ఎన్నిక మా వాళ్ళు ఉన్నారు ఇక్కడ, బద్వేలు నాదే అనుకునే, ఆత్మకూరు ఉప ఎన్నిక నాదే అనుకునే, ఆ తర్వాత తిరుపతి ఉప ఎన్నిక కూడా మాకే అనుకోని దాదాపు 1000 మంది దొరుకుని పోయి ఎలక్షన్ జరిపినాం. అంటే గ్రేటర్ హైదరాబాద్కి ఎలక్షన్ పోయినాం, గుర్తించి ఇచ్చారు. నేనేదో పైరవీ చేయలే, మా భూపేష్కి అడవలే, ఆడ పరిస్థితులు బట్టి వచ్చింది. అందులో కూటమి అవసరం వచ్చింది. ఎందుకు కూటమి అవసరం వచ్చింది? ఇక్కడ పరిస్థితి పాపం ప్రెస్ వాళ్ళను దెబ్బ కొట్టాడు, ప్రతిపక్షాలను దెబ్బ కొట్టాడు, ప్రజలను దెబ్బ కొట్టాడు, ఉద్యోగస్తులను దెబ్బ కొట్టాడు, రైతులను దెబ్బ కొట్టాడు, చేనేతలను దెబ్బ కొట్టాడు, మత్స్య కార్మికులను దెబ్బ కొట్టాడు, భవన కార్మికులను కొట్టాడు, కాంట్రాక్టర్లను దెబ్బ కొట్టాడు, రియల్ ఎస్టేట్ వాళ్ళని దెబ్బ కొట్టాడు. ఏం దెబ్బ కొట్టింది ఏంది? ఏందో బటన్ నొక్కినాడు, బటన్ నొక్కినాడు. నీ ముఖం, నీ బటన్ మేము డబల్ బటన్ నొక్కుతాం ఇప్పుడు. Double button.
ఏంటో ఆళ్ళగడ్డ సంత అని ఒకటి ఆళ్ళగడ్డలో ఉంది, ఒకటి పక్కనే మన ఊరు పక్కన ఆళ్ళగడ్డ. ఒకడు వచ్చినాడట, ఆళ్ళగడ్డ సంతలో అర్ధచేరు ఉల్లిపొట్టు అవలీలగా ఎత్తినాడని. ఏం చేస్తున్నాడంటే ఒక 50 గ్రాములు, 50 గ్రాములు ఎత్తేది. నేను నొక్కినా నువ్వు నొక్కినా, నువ్వు నొక్కినా చెక్క మీద నువ్వు నొక్కినా ఎంత నొక్కినాడు? అసలు తెచ్చిన అప్పు 6,50,000 కోట్లు, ఇచ్చినది 2,70,000 కోట్లు, మిగతా 3,80,000 కోట్లు ఎక్కడ పోయినాయి? కాంట్రాక్టర్కి ఎక్కడన్నా బిల్లు ఇచ్చాడా? ఎక్కడన్నా రోడ్లు, ఎక్కడన్నా కొత్త రోడ్లు ఏర్పడినాయా? నేను అడిగే మాట కరెక్ట్ అయితే చేస్తాను. ఎక్కడన్నా కొత్త
పార్టీ తెలుగుదేశం పార్టీ ఏ విధంగా 2019 నుంచి ప్రజా పోరాటాల్లో ఉంది, ఏ విధంగా మన నాయకుడిని ప్రజల్లో ఉన్నప్పుడు ఏ విధంగా ఇబ్బంది పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు జైలు పాలు చేశారు, ఏ విధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా అభివృద్ధి పదంలో ముందుకు సాగింది. 2014లో మన నాయకుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్త రాష్ట్రము, కొత్త సంసారం, ఏ విధంగా రాష్ట్రాన్ని నడపాలా, మనకేమో హైదరాబాద్ క్యాపిటల్ ని తీసేసినారు, అమరావతి క్యాపిటల్ గా మనం డిక్లేర్ చేసుకున్నాం. కానీ ఇక్కడ ఉన్న రైతులు, ఉద్యోగస్తులు లేదా నిరుద్యోగులు ఏ విధంగా దాన్ని మనము పారదోలాలంటే దాన్ని అన్ని కార్యాచరణ పెట్టుకుని ముందుకు సాగినారు. అమరావతిని రైతులు స్వచ్ఛందంగా 33-36 వేల ఎకరాలు స్వచ్ఛందంగా ఇచ్చినారంటే కేవలం అది చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఆ ల్యాండ్ బ్యాంక్ ఇచ్చినారు. అట్లున్న నాయకుడిని మనం ఈ రోజు 2019లో రెండోసారి ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రం చాలా బాగుండేది, చాలా ముందుకు సాగేది. కానీ చాలా ఇబ్బందుల్లో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా లేనిపోని మాటలు, నోటికి ఎంత వస్తే అంత మాటలు చెప్పి ఓట్లు దండుకున్నారు. మరీ ముఖ్యంగా కడప జిల్లాలో గంపగుత్తగా ఓట్లు వేయించుకున్నారు. కడప జిల్లా వాడు, సొంత జిల్లా వాడు ముఖ్యమంత్రి అయితే వాళ్లకు ఉపయోగం ఉంటుంది అనుకున్నారు. ఈ విధంగా ప్రతి ఒక్కరిని మోసం చేసి రైతుల్ని, ఉద్యోగస్తుల్ని, నిరుద్యోగుల్ని, ఈ రోజు ప్రతి ఒక్క పేద మధ్యతరగతి కుటుంబాల్ని కూడా ఈ రోజు బటన్ నొక్కుతూ కార్యక్రమం అని నేను డబ్బులు వస్తున్నా, సంక్షేమం మీద పెద్దపీట వేసినా అని చెప్తున్నాడు. ఒక సైడ్ సంక్షేమం అంటూనే ఇంకొక సైడ్ కరెంట్ ఛార్జీలు, బస్ ఛార్జీలు, పెట్రోల్ డీజిల్ రేట్లు పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే మన రాష్ట్రంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ విధంగా మనం ప్రతి విషయంలో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిపోయింది. కాబట్టి మనం రాష్ట్రం బాగుండాలన్నా, మన రాష్ట్రంలో ఉన్న ప్రజలు బాగుండాలన్నా, మన నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, రైతులు బాగుండాలన్నా ఖచ్చితంగా మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మనందరికీ మంచి రోజులు వస్తాయని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఉమ్మడి అభ్యర్థిగా, కడప పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదించి మీ అందరి ముందుకు పంపించడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా నన్ను 2021లో నేను ఈ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న రోజు నుంచి ప్రతి నిత్యం ప్రజల్లో ఉంటూ ఏ కార్యక్రమమైనా, పార్టీ కార్యక్రమం బాదుడే బాదుడే గాని, లేకపోతే ప్రాజెక్టుల పైన యుద్ధ పేరు గాని, యువగళం గాని, ఇదేం కర్మరా మన రాష్ట్రానికి కానీ, ఇటువంటి కార్యక్రమాలన్నీ, పార్టీ కార్యక్రమాలన్నీ చిత్తశుద్ధితో పనిచేసినాను. కానీ మనకు ఉమ్మడి ఎన్డీఏల కూటమిలో భాగంగా ఈ జమ్లో.